Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ రోజు మన న్యూస్ లో మన టాపిక్ అండి, జగన్ పాలనలో అన్ని నాశనమే. అసలు జగన్ పాలనలో అన్ని నాశనమే అని నేను అంటున్న మాట కాదండి, వాళ్ళ చెల్లి అయిన షర్మిల గారు అంటున్నారు. జగన్ పాలన అసలు ఏం చేశారు? అభివృద్ధి ఎక్కడుంది? అరాచకం తప్ప అభివృద్ధి ఎక్కడుంది? అక్కడ అప్పులు పాలు చేయడం తప్ప కానీ పెట్టుబడులు ఎక్కడ తెప్పించాడు? దుర్మార్గం తప్ప మంచిగా ఎప్పుడు చూసుకున్నారు? నేను ఆ షర్మిల గారు ఒక రేంజ్ లో ఫైర్ అయిపోయాను జగన్మోహన్ రెడ్డి గారు. ఈవిడ పిసిసి అధ్యక్షురాలుగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత నుంచి సుమారు వైఎస్ఆర్సీపీ అధికార పార్టీ, ప్రస్తుత పార్టీ అధికారంలో ఉన్న పార్టీ మీద 35 ప్రశ్నలు సంధించడంలో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు సమాధానం కూడా చెప్పలేదు. దీన్ని మనం ఏమనుకోవాలి? ఒక్క వైసీపీ నేతలు ఎవరు వీటికి స్పందించకపోవడంతో ఏం చెప్పాలి? అసలు చూడండి, అసలు వీళ్ళు ఏం మాట్లాడారో ఒకసారి మనం చూద్దాం. జగన్ పాలనలో అన్ని మోసాలే, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఒక్క ఏదైతే హామీ ఇచ్చాడో ఏం నెరవేర్చలేదని నేను షర్మిల గారు తెలిపారు. తిరువూరు, చింతలపూడి, దెందులూరు సభలో షర్మిల నిప్పులు. నేను ఆ తిరువూరు, చింతలపూడి, దెందులూరులో షర్మిల గారు భయంకరంగా ఫైర్ అయ్యారు, ఒక్క హామీ నెరవేర్చలేదని. చింతలపూడిలో జరిగిన సభలో మాట్లాడుతున్న షర్మిల, జగన్ పాలనలో అన్ని మోసాలే, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ధ్వజమెత్తారు. శుక్రవారం ఎన్టీఆర్ జిల్లా తిరువూరు, ఏలూరు జిల్లా చింతలపూడి, దెందులూరు నియోజకవర్గ పరిధిలోని గోపనపాలెం వద్ద జరిగిన ఎన్నికల ప్రచార సభలో ఆమె ప్రసంగించారు. నిన్న కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో తిరుగుతా బహిరంగ సభలు పెడుతూ కొన్ని ప్రసంగించారు. మేనిఫెస్టో తనకు భగవద్గీత, బైబిల్, ఖురాన్ అన్నాడు. సీఎం అయిన తర్వాత ఒక్కసారి కూడా ప్రజల వద్దకు వచ్చిందే లేదు. సీఎం అయిన తర్వాత ఏ రోజు అయినా ఈ రోజు వరకు వచ్చావా? ఏదో ఎన్నికలు కాబట్టి వచ్చా, లేకపోతే వచ్చేవాడు నువ్వు బయటికి. నేను మీ చెల్లె అడుగుతున్నా. మంత్రులకు ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వడు. ఇలానే కేసీఆర్ ఇలానే చేశాడు, బొంద పెట్టారు, ఇంట్లో కూర్చోబెట్టారు. రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశాడు. చూడండి, రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశాడని చెప్పారు. కొత్తగా ఒక పరిశ్రమ కూడా రాలేదు, మనకు మాత్రం చేతిలో చిప్ప మిగిల్చాడు. ఒక్క పరిశ్రమ ఆంధ్ర రాష్ట్రానికి రాలేదు, కానీ మన చేతిలో చిప్ప మిగిల్చాడని ఆయన చెప్పుకొచ్చారు. 5 ఏళ్లలో ప్రతి సంక్రాంతి కోడి పందాలు వేయించడం మినహా జాబ్ క్యాలెండర్ లేదని ఆవిడ ప్రశ్నించారు. నెక్స్ట్, వైఎస్ఆర్ వారసుడు అయితే ఇలా చేస్తాడా? అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసులు అయితే ఇలా చేస్తారని ఆవిడ ప్రశ్నించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ ఇక్కడికి వచ్చారు, చింతలపూడి ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. చింతలపూడి వచ్చారు, ప్రాజెక్ట్ హామీ చేస్తామని చెప్పారు, కానీ అది కూడా చేయలేదని ఆవిడ ఒక రేంజ్ లో ఫైర్ అయ్యారు. నెక్స్ట్, రైతులను మోసం చేశాడు. సుమారు 3,000 కోట్లతో ధరల స్థిరీకరణ నిధి ఏమైంది? 3,000 కోట్లతో ధర స్థిరీకరణ పెట్టారు, అది ఏమైందని ఆవిడ ప్రశ్నించారు. ఈ సీఎం 5 ఏళ్ళు మొద్దు నిద్రపోయాడా, గాడిదలు కాశాడా? నేను గాడిదని తిడుతున్నానా? గాడిదలు ఫీల్ అవుతాయేమో పాపం. ఈ 5 ఏళ్ళు నిద్రపోయాడా, గాడిదలు కాశాడని నేను షర్మిల గారు ప్రశ్నించారు. ఎన్నికలు వచ్చేసరికి సిద్ధం అంటూ ప్రజల చెవుల్లో క్యాబేజీలు పెట్టేందుకు ఆరోపించాడు. ఈ ఎన్నికల ప్రజలు ఇండియా కూటమి అభ్యర్థులను ఓటు వేయాలని షర్మిల విజ్ఞప్తి చేశారు. మొత్తానికి ఏంటంటే షర్మిల గారు ఫైర్ అయ్యారు, ధ్వజమెత్తారు. ఉన్న వాస్తవాలు జనాలు చెప్తూ మొత్తానికి చెప్పేశారు, వీళ్ళు అలా చేసి అరాచకాలు, దోపిడీ, దుర్మార్గం అని చేశాడు. ఇన్నాళ్ళు మొద్దు నిద్రపోయిన నువ్వు ఇప్పుడు గాడిదల పళ్ళు తోమావా ఇన్నాళ్ళని, ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు అని ప్రశ్నిస్తున్నారు. నేను చెప్తాను కదా, జగన్ చేసిన అరాచకాలు, దుర్మార్గం, నాశనం తప్ప అభివృద్ధి మాత్రం ఏం లేదు. షర్మిల గారి సైతం ఇలా మాట్లాడుతున్నట్టు ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, గొర్రెలైన మనకి ఎప్పుడు జ్ఞానోదయం అవుతున్నాం. ఆలోచించుకోండి, చాలా చైతన్యంగా ఉండండి. మార్పు చెందిన వాడే మనిషి, మార్పు కోరుకునే వాడే వ్యక్తి, మార్పుని కోరుకునే విధంగా సహాయ సహకారాలు అందించిన వాడే ఓటరుడు. అది ఈ దేశంలో ప్రజాస్వామ్యంలోనే సాధ్యమవుతుంది. అది ఓటైనా ఆయుధంతో ఈసారి మనం బుద్ధి చెప్పగలిగితే ప్రభుత్వాన్ని మార్చుకోవచ్చు. సొంత తల్లి చెల్లి చెప్తున్నారు దుర్మార్గుడు అని మనకి ఎప్పుడు అర్థమవుతున్నబ్బా? ఆలోచించుకోండి. ఈ వీడియోపై మీకు ఏమైనా విలువైన సలహాలు, సూచనలు, అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.